Vadapalli Venkatesha చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం. విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం. వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. ఇది కోనసీమ గోవిందుని కథామృతం. ఎర్ర చందనం వృక్షమందున విష్ణు రూపుడై వెలసిన మూర్తి, గదాధరునిగా సదాదయగనే సుధాహృదయుడౌ సుందరమూర్తి, మహర్షి మునుల మంత్రజపముతో నిలువెల్లా పులకించిన మంగళమూర్తి, కదిలే నదిపై భక్తి.
నమస్తే సారు, మాది రామకృష్ణ రైస్ మిల్ సార్, తణుకండి. మేము కొంచెం ఇంచుమించు 10-11 సంవత్సరాల నుంచి వస్తున్నాం స్వామి. చాలా 7 వారాలు మేము కంపల్సరీ చేసుకుని మంచి స్వామివారి అనుగ్రహంతో మేము డెవలప్మెంట్ అవుతున్నాం స్వామి. మేము చాలా కాలం నుంచి వస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా మాకు ఎప్పుడూ కూడా స్వామివారి అనుగ్రహం బాగా జరిగి మేము డెవలప్మెంట్ అవుతున్నాం. స్వామివారి అంతా కూడా బాగా జరిగి అందరికీ డెవలప్మెంట్ బాగా జరుగుతుందండి. అంచేత స్వామివారి అనుగ్రహం చేత మేము ఒకలుదాన అన్నదానానికి మేము ఒక 10 లక్షల రూపాయలు మేము డిపాజిట్ ఇస్తున్నాం స్వామి. స్వామివారి అనుగ్రహంతో మేమంతా బాగుంది సారు.